ఒకప్పుడు బలిచక్రవర్తి అనే గొప్ప రాక్షసరాజు ఉండేవాడు. కానీ అతను చాలా ధర్మవంతుడు, గుణవంతుడు, గొప్ప దానప్రియుడు. తన రాజ్యంలోని ప్రజలతో చాలా గౌరవంగా, ఆనందంగా ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలు ఎవ్వరు కూడా ఆకలితో బాధపడకుండా చూసుకునేవాడు. దానం చేయటంలో గొప్ప మనస్సు కలవాడు. అందుకే అందరూ ఆయనను బలిచక్రవర్తి అని గౌరవంగా పిలిచేవారు. కానీ ఆయనకు ఒక చిన్న అహంకారం వచ్చేసింది. నేను ఈ మూడు లోకాలను పాలించే గొప్ప రాజుని, దేవతలు కూడా నాకు తల వంచాలి అని అనుకున్నాడు. ఈ అహంకారాన్ని తొలగించడానికి భగవంతుడు విష్ణువు ఒక బ్రాహ్మణ బాలుడి రూపంలో వామనుడి అవతారం ఎత్తాడు. అయితే ఒకరోజు బలిచక్రవర్తి వామన యజ్ఞం చేసుకుంటూ దానాలు ఇస్తున్నాడు. అప్పుడు చిన్న పిల్లాడిలా విష్ణువు వామనుడి అవతారంలో వచ్చారు. అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ పిల్లవాడి ముఖం, శరీరం దివ్య తేజస్సుతో వెలిగిపోతుంది. అప్పుడు బలిచక్రవర్తి ఆ పిల్లవాడిని చూసి, బాలక, నీకు ఏమి కావాలి? నేను నీకు ఏమి ఇవ్వాలి అని అన్నాడు. వామనుడు నవ్వుతూ, నాకు పెద్దగా ఏమి వద్దు రాజా, నీ చేతి నుండి నాకు దానంగా 3 అడుగుల భూమి మాత్రమే కావాలి అనగా బలిచక్రవర్తికి నవ్వొచ్చింది. ఇంత చిన్న అడుగుల భూమి కోరుతున్నావా నువ్వు? సరే ఇస్తాను అని అతనికి మాటిచ్చాడు. బలిచక్రవర్తి ఆ మాట అనగానే వెంటనే వామనుడు మహావిష్ణువు రూపంలోకి మారిపోయాడు. యజ్ఞానికి వచ్చిన ఋషులు, మహర్షులు ఆ రూపం చూసి ఆశ్చర్యపోయారు. అయితే బలిచక్రవర్తికి ఇచ్చిన మాట దానంను తిరిగి వెనక్కి తీసుకునే సంస్కారం ఆయనకు లేదు. అందుకే శ్రీ మహావిష్ణువును చూసి నమస్కరించాడు. అలా బ్రహ్మాండమైన రూపంలో శ్రీ మహావిష్ణువు ఒక్క అడుగు వేస్తే భూమండలం మొత్తం పడింది. తర్వాత తన రెండో అడుగు వేస్తే ఆకాశమంతా పడింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని, రాజా, నా మూడో అడుగు వేయడానికి ఇక్కడ చోటు లేదు అని అనగా, అప్పుడు బలిచక్రవర్తి వినయంగా తల వంచి, ప్రభు, ఆ మూడో అడుగు నా తల మీద వెయ్యండి అని విష్ణువుతో అంటాడు. వామనుడు సంతోషంగా మూడో అడుగు బలిచక్రవర్తి తలపై వేశాడు. అప్పుడు ఆయన పాతాళ లోకానికి వెళ్ళిపోయాడు. కానీ దానివల్ల ఆయనకు శాపం వేయలేదు. విష్ణువు బలిచక్రవర్తి యొక్క దానాన్ని, నిజాయితీని మెచ్చుకొని, బలి, నీవు మహాదానవంతుడివి, నీ నిజాయితీకి గౌరవంగా నీకు పాతాళలోక రాజ్యాధికారం ఇస్తున్నాను అని వరమిచ్చాడు. అయితే వామనుడు బలిని పాతాళంలోకి తొక్కడానికి కారణం అతని అహంకారాన్ని తొలగించి ధర్మాన్ని స్థాపించడం కోసమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి.